హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను గుమ్మడికాయ దప్పలం పులుసు ముద్దపప్పు కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి తరానికి చాలామందికి గుమ్మడికాయ దప్పలం ఇవి ఓల్డ్ ఫ్యాషన్, ఓల్డ్ కర్రీస్ అనుకుంటారు. కానీ అమ్మమ్మల కాలం నాటి రెసిపీస్ ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఎండు పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ కల్లుప్పు వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అంతా కూడా మగ్గడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెడితే ఉల్లిపాయ అంతా కూడా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి ఫ్రై అవుతుందండి. త్వరగా మగ్గుతుంది కూడా మూత పెడితే. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని, కూర గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. గుమ్మడికాయ బాగా మగ్గాలండి, కాబట్టి ఒకసారి వేసి కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు మూత పెడితే గుమ్మడికాయ అంతా కూడా కొంచెం మెత్తబడుతుంది. చూసారు కదా, ఇప్పుడు గుమ్మడికాయ అంతా కూడా మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడినట్టు కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, ధనియాల పొడి పావు స్పూను, జీలకర్ర పొడి పావు స్పూను యాడ్ చేసుకొని కారం మిశ్రమాలన్నీ కూడా గుమ్మడికాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ గుమ్మడికాయ అనేది చాలా ఇమ్యూనిటీ బూస్టర్ అండి. పూర్వం అమ్మమ్మ, తాత, నాయనమ్మలు బాగా చేసి పెట్టేవారు. ఇప్పటి తరానికి చాలామందికి ఈ వంటలు అనేవి తెలియవు అసలు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ముందుగా గుమ్మడికాయ ముక్క అంతా కూడా ఉడకాలి. ఒక 5 నిమిషాల వరకు మూత పెడితే సరిపోతుందండి. గుమ్మడికాయ త్వరగానే ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా నూనె తేలింది, గుమ్మడికాయ అంతా కూడా మెత్తగా ఉడికింది. ఇప్పుడు కొంచెం చిటికెడంతా ఇంగువ యాడ్ చేసుకోవాలి మిశ్రమంలో. ఇప్పుడు పులుసు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, గుమ్మడికాయ ముక్క ఉడికిందో లేదో ఇలా మనం కట్ చేస్తే కట్ అయితే సరిపోతుందండి. మరీ మెత్తగా కాదు, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా తీసిన చింతపండు జ్యూస్ రసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా, చింతపండు రసం యాడ్ చేశాక అంతే కప్పు వాటర్ కూడా యాడ్ చేసి పులుసు మిశ్రమం అంతా కూడా బాగా మరిగే వరకు ఒక 5 నిమిషాల వరకు మూత పెడితే చూడండి, ఆయిల్ అంతా వేరయ్యి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం పులుసు దగ్గరికి మరిగితే బాగుంటుందండి. ఇంకొంచెం ఒక 2 నిమిషాల వరకు మరగనిద్దాము. గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూసారు కదా, గుమ్మడికాయ దప్పలాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అండి, చాలా రక్తహీనతను తగ్గిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ కందిపప్పు ముద్దపప్పు వండుకుందామండి. కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కందిపప్పు మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకొని పప్పుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇందులో కొంచెం వాటర్తో పాటు ఒక పావు స్పూను పసుపు యాడ్ చేసి మెత్తగా ముద్దపప్పులాగా ఉడికించుకోవాలి. సాల్ట్ వేసి మెదుపుకొని పక్కన పెట్టుకొని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఇంగువ వేసి ముద్దపప్పు మిశ్రమంలో కలుపుకోవాలి. ఇంతేనండి, ముద్దపప్పు గుమ్మడికాయ దప్పలం రెడీ అయిపోయింది. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. Thank you.